హాయ్ అండి. prasadam pulihora చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసామంటే అచ్చం గుడిలో ప్రసాదంలా చాలా బాగుంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. తక్కువ టైంలో ఈ prasadam pulihora రెడీ చేసేయచ్చండి. ఏ పండగకైనా హడావిడి లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. హడావిడి లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. సో ఈ prasadam pulihora కోసం ముందుగా బియ్యం వాష్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. బియ్యం నానబెట్టుకుంటేనే కరెక్ట్గా అవుతుంది రైసు. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ చింతపండు కూడా నానబెట్టుకోవాలి. మనం కేజీ రైస్తో pulihora చేస్తున్నట్టయితే 100 గ్రాముల వరకు చింతపండు తీసుకోవాలండి. సో ఈ క్వాంటిటీని బట్టి మనం చేసేదాన్ని బట్టి చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే 2 చెంచాల శనగలు కూడా నానబెట్టాను. prasadam pulihora చేస్తున్నప్పుడు శనగలు వేసుకుంటే బాగుంటుందండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని నీళ్ళు కూడా మరిగించేసుకుంటున్నానండి నేను రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం. ఈ నీళ్ళు మరిగేటప్పుడు ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాల్లోనే మనకి రైస్ ఉడకటం స్టార్ట్ అవుతుందండి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకొని ఒకసారి కలుపుకుంటే కరెక్ట్గా అవుతుంది రైసు, లేదంటే నీళ్ళన్నీ కూడా పొంగిపోతాయి అన్నమాట. ఇలా ఉడుకుతున్న టైంలోనే ఒక అర చెంచా పసుపు వేసాను. పసుపు ఈ టైంలో వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి కలర్ అనేది. మనం చింతపండు పులుసులో వేసే కంటే కూడాను ఇలా అన్నం ఉడికేటప్పుడు వేసుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. మనం మామూలుగా ఉడికించుకున్న రైస్ కంటే కూడాను కొంచెం పలక మీద ఉంచుకొని నీళ్ళు వంచేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు వంచేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ 10 నిమిషాలు వదిలేస్తే చక్కగా దమ్ అవుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది 10 నిమిషాల తర్వాత కరెక్ట్గా దమ్ అయ్యి పొడి పొడిలాడుతుంది రైసు. ఇప్పుడు ఈ రైస్లోకి ఒక చెంచా ఆవపిండి వేసుకుంటున్నాను. ఆవపిండి వేసుకోవడం వల్ల pulihora ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే ఒక 2 చెంచాల ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ ఆవపిండి రెండు కూడా రైస్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకొని మిక్స్ చేసుకోవాలి రైస్లోకి. మరీ ఎక్కువగా కలపొద్దండి, అన్నం విరిగిపోతుంది అనమాట. సో చూసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా అంతా ఈవెన్గా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ చింతపండు పులుసు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసు రెడీ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని ఒక 3 నుండి 4 చెంచాల వరకు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటుపట అన్న తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే 2 స్పూన్లు పల్లీలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక చెంచా జీలకర్ర కూడా వేసాను.
ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం కారం తినేదాన్ని బట్టి చూసుకొని పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు ఇందులోకి ఇంగు వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకుంటే పులిహోర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా నేనైతే ఇంగువ వేస్తాను. ఇంగువ వేసిన తర్వాత వెంటనే మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఫస్ట్ మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని పులుసు తీసుకుని వేసుకోవాలి. అలాగే ఈ చింతపండు పులుసు కొద్దిగా ఎగుటుగా ఉంటుందండి. ఆ ఎగుటు పోవడానికి చిన్న ముక్క బెల్లం ముక్క వేసాను. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పులుసుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి దగ్గర పడేంత వరకు. చూడండి, పైన ఆయిల్ ఇలా తేలాలన్నమాట. అంటే మనకి పులుసు కరెక్ట్గా ఉడికినట్టండి. ఈ మాత్రం దగ్గరికి ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ చింతపండు పులుసుని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అందులో వేసుకోవాలి. నేనైతే చింతపండు పులుసు కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నానండి. నేను రెడీ చేసుకున్న రైస్కి సరిపడా పులుసు రెడీ చేసుకున్నాను. అందు గురించి మొత్తం అంతా కూడా రైస్లో వేసాను. రైస్లో వేసిన తర్వాత ఈవెన్గా కలుపుకోవాలి. ఒకవేళ సాల్ట్ కనుక సరిపోకపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. మనం పులిహోర రెడీ అయిన తర్వాత సాల్ట్ వేసామంటే అంతగా పట్టదనమాట. ఈ టైంలో అయితే చక్కగా కలిసిపోతుంది. చూడండి, ఈవెన్గా కలిపేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్లో పులిహోర చేసామంటే ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఎన్ని కేజీలు రైస్ అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా చేసుకుంటే. చూడండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే నేను ఎలా చేసానో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.